అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వాగతం సుస్వాగతం నా ఈ కథల ప్రపంచంలోకి. కిందటి వారం నేను మీకు వీడియోని అందించలేకపోయాను. మేము కర్ణాటక టూర్ వెళ్ళామండి. అన్ని దైవ దర్శనాలు హాయిగా చేసుకున్నాం. అక్కడ కూడా నేను ఒక వీడియో చేసి మీకు అందిద్దాం అనుకున్నాను, కానీ నాకు కుదరలేదు. కిందటి వారం నేను వీడియో అందించలేకపోయినందుకు క్షంతవ్యురాలిని. ముందుగా ప్రతి ఒక్కరికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళ నీకు వందనం. ఈరోజు ఈ మాతృత్వం మీద మాధుర్యం, మాతృత్వం యొక్క మాధుర్యాన్ని మనం తెలుసుకుందాం. స్త్రీ జాతి యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకుందాం. ఒకరోజు ధర్మరాజుకి ఒక సందేహం వస్తుంది. కుటుంబ వ్యవహారాల్లో ప్రముఖత ఎవరు వహిస్తారు, పురుషుడా స్త్రీవా అని భీష్ముడిని ఒక ప్రశ్న వేస్తాడు. అడగగానే భీష్ముడు అంటాడు, నేను నీకు ఒక కథ చెప్తాను, ఆ కథను బట్టి నీకు ఎవరికి ప్రముఖత ఉంటుందో ప్రాముఖ్యత ఉంటుందో నువ్వే నిర్ణయించుకో అని చెప్పి కథ చెప్పడం ప్రారంభిస్తాడు. ఒక రోజు ఒక దేశంలో భంగస్వనుడు అనే మహారాజు ఉండేవాడు. అతను దేశాన్ని సుభిక్షంగా పరిపాలిస్తూ ఉండేవాడు. ధర్మశీలుడు, చాలా మంచివాడు, బిడ్డల్ని ప్రజల్ని కన్న బిడ్డలా చూసుకుంటూ ఉండేవాడు. ఇంత మంచి మహారాజుకి కూడా బిడ్డలు ఉండరు. అతను చాలా చింతిస్తూ ఉంటాడు. తను బిడ్డలు లేని అపుత్రస గతిర్నాస్తి, పున్నామ నరకం నుండి తప్పించడానికి పుత్రుడు లేడే అని చెప్పి ప్రతిరోజు బాధపడుతూ ఉంటాడు. అయితే ఒక పెద్దవాళ్ళు మహానుభావులు ఎవరో, మీరు అగ్నికి యాగం చేయండి, తప్పకుండా మీకు బిడ్డలు పుడతారు అని చెప్పగానే అగ్నిదేవుడికి అగ్నిస్తుత యాగాన్ని చేస్తాడు. చేయగానే అగ్నిదేవుడు సంతుష్టుడయ్యి అతనికి, ఆ మహారాజుకి 100 పుత్రుల్ని ప్రాప్తం చేస్తాడు. అది ఎంతో సంతోషంగా రాజ్యం ఏలుతూ ఉంటాడు 100 పుత్రులు కలగ్గానే. ఈలోగా ఇంద్రుడికి ఈ విషయం తెలిసి, నాకు చెప్పకుండా, నేను దేవతలకే అధిపతిని, నాకు చెప్పకుండా ఇతరు ఇంత యాగం చేస్తాడని చెప్పి ఎలాగైనా తన అహంకారాన్ని నిరూపించుకోవాలని చెప్పి మహారాజుని ఏదో విధంగా మట్టుపట్టాలని ఎదురు చూస్తూ ఉంటాడు. ఒకరోజు ఈ మహారాజు వేటకై ఒక గుర్రం మీద వేటకై వెళ్తూ ఉంటాడు. వెళుతూ ఉండి అలా వెళ్ళగా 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 దారి తప్పిపోతాడు. అతను దారి తప్పిపోయి ఒక అడవిలోకి వెళ్ళిపోతాడు. ఇదంతా మన ఇంద్రుడు చేసిన ప్లాన్ అనమాట. దారి తప్పిపోయి ఒక అడవిలోకి వెళ్ళగానే అక్కడ ఒక దాహం వేస్తూ ఉంటుంది. మంచి కొలను ఉంటుంది. ఆ కొలంలో నీరు చూడగానే చాలా బాగుంటుంది, చాలా క్లియర్గా ఉంటుంది, వాటర్ అయితే చాలా బాగుంటుంది. వెంటనే దోశలో తీసుకొని నీరు తాగుతాడా మహారాజు. తాగాక, అబ్బాయి ఇంత బాగుంది, ఈ కొలంలో స్నానం చేస్తే బాగుండని చెప్పి కొలంలోకి స్నానానికి దిగుతాడు మహారాజు. దిగగానే ఒక మునక మునికి లేచేసరికి స్త్రీ రూపం దాల్చుతాడు అతను. ఇదేంటి అనుకోకుండా సంప్రాప్తించిన ఈ స్త్రీ రూపానికి అతను చాలా సిగ్గుపడిపోతాడు మహారాజు.
ఏంటి ఇలా అయిపోయింది నాకు, నేను ఎలాగా ఇప్పుడు నా రాజ్యం ఎలాగా, నేను మళ్ళీ పిల్లల్ని ఎలా కలుస్తానని చెప్పి చాలా సిగ్గుపడిపోయి చాలా బాధపడిపోతూ ఉంటే, ఇలా కూర్చుంటే అవ్వదు కదా, లాభం లేదని చెప్పి ఎలాగో అలా మొత్తం మీద దారి తప్పిపోయిన మనిషి దారి వెతుక్కుంటూ వెళ్ళి రాజధానికి వెళ్తాడు. వెళ్ళి తన మంత్రిని పిలిచి, నేను మహారాజుని ఇలా స్త్రీరూపం దాల్చాను కాబట్టి ఈ రాజ్యాధికారాన్ని నా పెద్ద కొడుకి పట్టాభిషేకం చేసి అధికారాన్ని అప్పగించి మిగతా పుత్రులందరినీ కూడా రాజ్యాన్ని సమంగా పరిపాలించమని చెప్పండి, ఈ రాజ్యాన్ని అందరినీ పంచుకోమని చెప్పండి అని చెప్పి మంత్రివర్యుడికి అన్ని బాధ్యతలు అప్పచెప్పి తాను తపస్సు చేసుకోవడానికి మళ్ళీ అడవి దారికి వెళ్ళిపోతాడు. అతను ఒక ముని ఆశ్రమంకి వెళ్ళిపోతుంది ఆవిడ, రాజు స్త్రీగా మారిన రాజు. అక్కడికి వెళ్ళిపోయాక కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ ముని ఆశ్రమంలో ఉండేసరికి ఆ మునికి ఇంత అందంగా ఈ మహారాజు స్త్రీగా మారేసరికి చాలా అందంగా తయారవుతుంది ఆమె. ఆ అందాన్ని చూసి మోహితుడే ఆ ముని ఈమెని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని అడగగానే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు. వాళ్ళిద్దరికీ కలిపి నూరుగురు పుత్రులు పుడతారు. ఇంకేమంటే కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ నూరుగురు పుత్రుల్ని తీసుకుని తన రాజ్యమైన రాజధానికి వెళ్ళి అక్కడ పుత్రులతో, నీకు వీళ్ళందరూ మీరు పురుషులుగా ఉన్నప్పుడు పుట్టిన వాళ్ళు, వీళ్ళు నాకు నేను స్త్రీగా మారిపోయాక పుట్టిన పుత్రులు వీళ్ళు అని ఒకరికొకరు పరిచయం చేసి అందరూ రాజ్యాన్ని సమంగా పంచుకొని ఏలుకోండి అని చెప్పి అడిగితే తప్పకుండా అని చెప్పి పితృవాక్య పరిపాలన, నా తండ్రిగా ఉన్నప్పుడు మీరు కలిగిన పుత్రులు మేము మీ మాట మేము తప్పకుండా వింటామని చెప్పి ముందు పుట్టిన నూరుగురు పుత్రులు ఈ పిల్లలందరినీ కూడా ఆహ్వానించి వాళ్ళకు కూడా రాజ్యాన్ని ఇచ్చి చక్కగా ఏలుకుంటూ ఉంటారు. ఇదంతా చూస్తున్న ఇంద్రుడికి కన్ను కొడుతుంది. ఇదేంటి తానొకటి తెలిస్తే దైవం ఒకటి చేసిందని నేనొకటి అనుకుంటే ఇంత సుభిక్షంగా వెళ్ళిపోతుందండి వీళ్ళ జీవితం, వీళ్ళు వాళ్ళు కలిపి ఇంత చక్కగా ఉంటున్నారు, ఇది లాభం లేదు, ఇలా ఉండకూడదని చెప్పి ఇంద్రుడు ఆ రాజుగా ఉన్నప్పుడు పుట్టిన పిల్లల దగ్గరికి వెళ్ళి, మీకేంటి అసలు బుర్రుందా లేదా, ఎవరో పుట్టిన ఎక్కడో పుట్టిన కొడుకులు తీసుకొచ్చి మీ తమ్ముళ్ళని చెప్పి పరిచయం చేస్తే రాజ్యాన్ని సమంగా ఇచ్చేస్తారా, ఈ రాజ్యం మీది, మీరే ఏరుకోవాలి కానీ వాళ్ళందరినీ కూడా మీరు ఎలా మీరు ఒప్పుకుంటారని చెప్పి ఇంద్రుడు వీళ్ళకి వాళ్ళకి పుల్లలు పెడతాడు. పెట్టగానే ఏముంది, అందరికీ ఆగ్రహం కలిగి వీళ్ళు వాళ్ళు విపరీతంగా యుద్ధం చేసుకుని యుద్ధంలో అందరూ చచ్చిపోతారు. నూరుగురు పుత్రులు ఈ నూరుగురు ఆ నూరుగురు కూడా చచ్చిపోతారు. పోగానే పాపం ఆ మాతృత్వం మా తల్లిగా మారిన మహారాజు విపరీతంగా విలపిస్తుంది. ఏంటి అంటే నా పుత్రులందరూ చచ్చిపోయారు, లేక లేక యాగం చేసిన మా పిల్లలు పోయారు, వీళ్ళు పోయారు అని చెప్పి విపరీతంగా విలపిస్తూ ఉంటే ఇంద్రుడు ఒక ముసలి బ్రాహ్మణ వేషం వేసుకుని అటుగా వెళ్తున్నట్టు నటించి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నా, ఏంటి సంగతి అంటే, ఏముంది నేను ఇలాగా ఇది సంగతి అని చెప్పి జరిగిందంతా చెప్తాడు. తాను ఇలా దారి తప్పిపోవడం ఇదంతా మొత్తం జరిగిందంతా మొట్టమొదటి నుంచి జరిగిందంతా పూసగుట్టినట్టు చెప్పగానే ఇంద్రుడు మళ్ళీ తన వేషం మామూలుగా ఇంద్రుడిగా మారిపోయి, రాజా నువ్వు నాకు చెప్పకుండా చేసేవు కాబట్టి నా కోపం వచ్చి నేనే ఇదంతా చేశాను అని చెప్పి అనగానే ఎంతో విలపిస్తూ, ఇంద్ర ప్రయోగాలన్నీ చేయడానికి నేనే దొరికేనా, నా ఇంతమంది పుత్రులను చంపేస్తావా, ఇదేనా నీ కరుణ అని చెప్పి కాళ్ళ మీద పడి విపరీతంగా ఏడుస్తాడు మహారాజు, తల్లిగా మారిన మహారాజు. ఏడిస్తే పాపం అప్పుడు ఇంద్రుడికి చాలా బాధ అనిపిస్తుంది. ఆ హృదయం కరిగిపోయి, అయితే మహారాజా ఆగు, నేను నీకు ఒక వరాన్ని ఇస్తున్నాను. ఏంటి అంటే నీ పుత్రుల్లో నూరుగురు పుత్రులు ఒక నూరుగురిని నేను బతికిస్తాను, ఎవరు కావాలో నువ్వు కోరుకో అంటాడు. అనగానే ఆ మాతృమూర్తి అయిన మహారాజు తల వంచుకొని, నేను స్త్రీగా కన్న పిల్లలు నూరుగురు ఉన్నారు కదా, వాళ్ళని బతికించి ఇంద్ర అని అడుగుతాడు. అడగగానే అదేంటి వాళ్ళు నీ పుత్రులే కదా అని అంటే, అవును వాళ్ళకి నేను తండ్రిని కానీ వీళ్ళకి తల్లిని, మాతృత్వాన్నిలో ఉన్న మాధుర్యాన్నంతా నేను చూరగొన్నాను వీళ్ళ ద్వారానే, దాన్ని మించిన వరం మరొకటి లేదు కదా, కాబట్టి వీళ్ళనే బతికించు ఇంద్ర అని అడిగితే అప్పుడు ఇంద్రుడు చాలా ప్రసన్నుడయ్యి, నిజంగా నీ మాతృత్వానికి వందనాలు, తప్పకుండా మహిళగా ఎంత ఆదరణ ఆప్యాయత ఉండాలో నాకు అర్థమైంది, తప్పకుండా ఈ నూరుగురిని ఆ నూరుగురిని కూడా నేను బతికిస్తానని చెప్పి 200 మందిని బతికించి వరాన్ని ఇచ్చి ఇంద్రుడు వెళ్ళిపోతాడు. అప్పుడు ఎంతో సంతోషించి ఆ తల్లి ప్రేమ అంటే ఇక్కడ అర్థమైంది కదా, తల్లి ఎంత ప్రేమగా ఉంటుంది, ఎంత బాధ్యతగా పిల్లలు ఎంత ప్రవర్తిస్తుంది అన్నది మనకు అర్థమైంది కదా. అందుకే నేను ఎప్పుడూ అంటుంటాను, అప్పుడు సంతోషించి ఆ రాజ్యాన్ని తను చక్కగా పుత్రులతో ఆ రాజ్యంలోనే తను స్థిరంగా ఉండిపోతుంది. అక్కడ స్త్రీగా మారిన మహారాజు అక్కడ ఉండిపోతారు. అయితే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను అదేను, మాకన్నా పూర్వం రోజుల్లోని స్త్రీని ఒక బానిసలా చూసేవారు, కాళ్ళ కింద చెప్పులా ఉండాలని చెప్పి తలుపు వెనకాల నించోపెట్టారు. మా జనరేషన్కి వచ్చేసరికి ఏమైంది, కొంచెం సమానత్వంతో బాగా చదువుకొని భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేసి కొంత చిన్నగా ఒక ఇద్దరు పిల్లల్ని కానీ వాళ్ళనే బాగా పెంచుకొని మంచి ఉన్నత పదవుల్లోని వాళ్ళని ఉంచడానికి ప్రయత్నం చేసి ఒకే మాట మీద నడిచేవారు. అలాగే ఇప్పుడు ఏమవుతుంది అంటే, అప్పుడు మాకన్నా ముందు జనరేషన్ ఎక్కువగా అణిచేయడం వల్ల ఇప్పుడు పిల్లల్లో ఏమవుతుందంటే సమానత్వం సమానత్వం అనుకుంటే పాపం వాళ్ళు విపరీతంగా కష్టపడి చదివి పురుషుల కన్నా ఎక్కువగా ర్యాంక్ సంపాదించి వాళ్ళకన్నా పెద్ద ఉద్యోగాల్లో ఉండి వాళ్ళకన్నా బాధ్యతలను ఎక్కువగా స్వీకరించి నలిగిపోతున్నారు ఇప్పుడు అమ్మాయిలందరూ. ఇటు అత్తవారి బాధ్యత అటు పుట్టింటి బాధ్యత చూసుకుంటూ పిల్లల్ని కంటూ, అందుకే పిల్లల్ని ఒకరినే కంటూ వాళ్ళని చూసుకోవడానికి పెద్దవాళ్ళని ఆశ్రయించి లేదా ఆయాల చేతుల్లో పెట్టి నానీల చేతుల్లో పెట్టి మొత్తం మీద సమానత్వం కోసం పాకులాడుతున్నారు. నేను ఒకటే చెప్తాను ఏంటంటే, ఎప్పుడు మనకి పురుషుడితో మనం ఎప్పుడు సమానులం కాము. మరి ఏంటండి అధికులం ఎలాగంటారా? ఎప్పుడైనా ఎంతటి మహనీయుడైనా సరే ఆ తల్లి గర్భంలోంచే రావాలి. అవతార పురుషుడైనా అమ్మకు కొడుకే అన్నది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఆడది మాత్రమే అమ్మ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మనం అధికులం. అధికులమైన గర్వంతో మనం అధికారాన్ని చలాయిస్తే అది ఏమవుతుందంటే పాప ఆ మగవాడు ఇంటికి రావాలంటేనే భయపడి చస్తాడు.
చిన్న గోరంత అనురాగాన్ని మీరు మీ భర్తపై చూపించారు అంటే కొండంత ఆ భర్త అన్న సదరు మగాడు మంచులా కరిగిపోయి నీ దాసోహం అంటాడు. దాసోహం అంటే కాళ్ళ మీద పడిపోయి లేనిపోని బానిసలు చేసుకోమని అండలేదు. అనురాగంతో మనము ఎవరి మనసునైనా పొందొచ్చు. ఆ ఒక్క చిన్న గోరంత అనురాగాన్ని అందిస్తే మగవాడు అంత కరిగిపోయేంత హృదయం మరి మరొక మనిషికి లేదేమో. ఎందుకంటే ఉన్న జాతులు రెండే, స్త్రీ పురుషులు. ఈ స్త్రీ పురుషుల్లో ఆడది అధికం అంటున్నాం, ఎందుకంటే మాతృత్వం తను పొందుతుంది కాబట్టి. ఆ మాతృత్వం పొందిన స్త్రీ ఎలా ఉండాలంటే భర్త విషయంలో కూడా అదే మాతృత్వాన్ని అవలంబించగలిగితే ఆ భర్త దాసోహం అవక ఏమవుతాడండి? కాబట్టి సమానత్వం గురించి పాకులాడకండి, మనమే అధికంలో అని భావించి మీ సంసారాలన్నీ సుఖమయం చేసుకోండి. ఈ కథ నాకు ఎందుకో చాలా నచ్చింది. ఇందులో అధికారాల గురించి మనం పాకులాడకుండా ఆప్యాయతగా జీవితాన్ని వెళ్ళబుచ్చితే ఆ సంసారమే స్వర్గసీమ కదా. అదండి ఈ వారం మన కథాంశం, స్త్రీ ఔన్నత్యం, మాతృమూర్తి మాధుర్యం. మరి వచ్చే వారం మళ్ళీ కలుద్దామా? లోకా సమస్తం సుఖినోభవస్తు, విశ్వస్తు కళ్యాణమస్తు. మీ వెంకట శ్యామలాదేవి.